G A G worship centre చర్చ్లో పాస్టర్ రూప్ కుమార్ గారు భక్తితో నిండిన ఆత్మీయ ఆరాధనలతో ప్రభువు సేవలో నిస్వార్థంగా ముందుకు సాగుతున్నారు. ప్రతి వ్యక్తి అవసరాన్ని గమనించి అందరి కొరకు హృదయపూర్వక ప్రార్థనలు చేస్తూ అనేక మంది జీవితాల్లో ప్రభువు కార్యాన్ని ప్రత్యక్షంగా చూస్తున్నారు. రోగాలు, సమస్యలు, కుటుంబ కష్టాలు, ఏ అవసరమైన
ప్రార్థన ద్వారా సమాధానం పొందుతున్నా అనుభవాలు అనేకం. కెత్తే మీరు కూడా ఆత్మీయ శాంతి, ఆశీర్వాదం ప్రభువు సన్నిధిని అనుభవించాలంటే
జిఏజీ వర్షిప్ సెంటర్కు తప్పక రండి.